ఒకప్పుడు అత్రి మహర్షి అని ప్రసిద్ధి ఋషి ఉండేవాడు. ఆయన భార్య అనసూయాదేవి. ఆమె మహాపతివ్రత, భక్తి శ్రేష్ఠురాలు. అత్రి అనసూయలు చాలా కాలం సంతానం లేకపోవడంతో భగవంతుని ఆరాధన చేస్తుండేవారు. ఇది ఇలా ఉండగా ఓ రోజు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆమె పతివ్రత శక్తిని పరీక్షించేందుకు భిక్షకుల రూపంలో ఆమె ఆశ్రమానికి వచ్చారు. ఆ సమయానికి అత్రి మహర్షి అడవిలో తపస్సులో నిమగ్నుడై ఉన్నాడు. అనసూయాదేవి తన గృహద్వారం వద్దకు వచ్చిన వారిని గౌరవంగా ఆహ్వానించింది. ఆమె వినయంతో మీకు ఏమి కావాలి అని అడగగా అప్పుడు వారు ఒక షరతు పెడతారు. నీవు నగ్నంగా ఉండి మాత్రమే మాకు భిక్షం ఇవ్వాలి. ఆ మాట విన్న అనసూయాదేవి క్షణం మౌనమై లోలోపల చిరునవ్వు చిందించింది. ఆమెకు తెలుసు, ఇది సాధారణ భిక్షకుల మాట కాదు, ఇది నా పతివ్రత ధర్మానికి పరీక్ష అని ఆమె హృదయంలో గ్రహించింది. ఆమె మనసులో తన భర్త అయిన అత్రి మహర్షిని ధ్యానించింది. ఆయన రూపాన్ని మనసులో కేంద్రీకరించి తన పతివ్రత శక్తిని మంత్రంలా స్మరించింది. ఆ పవిత్ర శక్తి ప్రభావంతో అద్భుతం జరిగింది. ఆ ముగ్గురు భిక్షకులు క్షణంలోనే శిశువులుగా మారిపోయారు. ముగ్గురు దేవతల రూపాలు కనుమరుగయ్యి అనసూయ ఒడిలో మూడు దివ్య శిశువులుగా పడ్డారు. అప్పుడు ఆమె తల్లితనంతో వారికి పాలిచ్చి భోజనం పెట్టి ప్రేమతో ముద్దాడి నిద్రపుచ్చింది. ఇదంతా తెలుసుకున్న దేవతల భార్యలు శిశువులుగా మారిన తమ భర్తలకు విముక్తి కల్పించాలని అత్రి మహర్షిని వేడుకున్నారు. అప్పుడు అత్రి మహర్షి తన తపస్సు శక్తితో ఆ ముగ్గురి దేవతలకు మళ్ళీ తన అసలైన రూపాన్ని ఇస్తాడు. త్రిమూర్తులు ఆనందభరితులై అనసూయ అత్రిలను ఆశీర్వదిస్తారు. ఓ అనసూయాదేవి, నీ పతివ్రత శక్తి మూడు లోకాలకు ఆదర్శం. నీ గర్భంలో మేము ముగ్గురం ఒక రూపంలో అవతరిస్తాము. అదే దత్తాత్రేయ స్వామిగా పూజలను అందుకుంటున్నాడు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.